స్పెషల్ చూద్దురండి. బాగా ఊరిపోయి నూనె తేలిపోతుంది. నా బిడ్డ నిన్న వీడియోలో చూసి ర్యాపిడోలో పంపి మమ్మీ అంటుంది. సీసా సీసా పంపించాలంట. బోయిల్డ్ ఎగ్స్, చిక్కుడుకాయ తాలింపు. బయట వర్షం పడుతూ చల్లగా వాతావరణం అయితే అసలు వేడి వేడిగా ఇట్లా వేసుకొని తింటే ఉంటుంది. వేడి వేడి రైస్, మిరియాలు బాగా వేసి టమాటా చారు, మిరియాల చారు ఇది చెప్పాలంటే ఇది బాగా రెండు మూడు రోజులు వేసుకోవచ్చు. ఈ రసం అయితే రెండు మూడు రోజులు వేసుకోవచ్చు, కానీ రెండు రోజులు వేరే ఫుడ్ అయితే ఈ వర్షాకాలం అస్సలు తినకండి. స్టాక్ ఫుడ్ అయితే అస్సలు తినద్దు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని అస్సలు తినద్దు. ఈ వర్షాకాలం అనే కాదు, ఏ కాలమైనా సరే మనం స్టాక్ ఫుడ్ తినద్దు. ఎప్పటికప్పుడు వేడి వేడిదే తినాలి, అప్పుడే ఆరోగ్యంగా ఉంటాం. పిల్లలకైతే ఈ వర్షాకాలంలో అస్సలు పొద్దుంది సాయంత్రం, సాయంత్రం పొద్దున పెట్టకండి. ఇట్లా మిరియాల రసం బాగా వాడండి. బాగా టమాటాలు వేసేసి మిరియాల రసం వేసుకుని తింటే బాగా ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది, పిల్లలకు కూడా మంచిగా. అబ్బా, వేడి వేడి రైస్లో ఇట్లా రసం వేసుకొని ఇట్లా నంజుకేమన్నా పెట్టుకొని కోటి విద్యలు కూటి కొరకే. మనం ఏం చేసినా జానడు పొట్ట కోసమే. సో వేడి వేడి ఫుడ్ తీసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఇట్లా రసంలో కానీ, ఇట్లా బాయిల్డ్ ఎగ్స్లో కానీ, చికెన్ ఫ్రైలో కానీ కొంచెం పెప్పర్ వాడుతుండండి, మిరియాల పొడి చాలా మంచిది వర్షాకాలం. ఎందుకంటే సర్దులు గిర్దులు మనకు వాతావరణం మారి అంతా ఎట్లెట్లా ఉంటుంటుంది. ఫుడ్ అయితే చాలా టేస్ట్గా సూపర్గా ఉంది.